అందరికీ నమస్కారం అండి. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనము మన ఛానల్లో హైదరాబాద్లోని మాధాపూర్ ఏరియాలో విజేత మార్ట్ వెనకల ఉన్న ఒక దేవాలయాన్ని సందర్శించబోతున్నాము. ఈ దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ దేవాలయాన్ని నేను మొదటిసారి దర్శిస్తున్నాను. చాలా బాగుంది. ఇక్కడ శివుడు అలాగే శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణస్వామి మరియు సీతమ్మ తల్లి అలాగే హనుమంతుల వారితో కొలువై ఉన్నారు. శివుడి ఎదురుగా నందీశ్వరుల వారు అలాగే శ్రీరామచంద్రుడి వారి ఎదురుగా హనుమంత్ స్వామి వారు ఉన్నారు. మనము చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు గుడికి కుడివైపున సుబ్రహ్మణ్య స్వామి వారు అలాగే దక్షిణామూర్తి వారు, నవగ్రహాలు కొలువై ఉన్నాయి. అంతేకాకుండా మనము రామచంద్రుల వారు అలాగే శివుడి ఎదురుగా ఉన్న ప్రాంతంలో నాగులు అలాగే శివలింగము, ఇంకా హోమం చేసుకోవడానికి కాస్త స్థలము కూడా ఉందన్నమాట. ఇవన్నీ కలిగి ఉన్న ఇంకా చాలా స్థలం అనేది ఈ దేవాలయంలో ఉండడం వల్ల, అంతేకాకుండా చుట్టూ చెట్లు ఉండడం వలన ఎంతో ప్రశాంతంగా మనకు ఈ దేవాలయం అనిపిస్తుంది. ఇప్పుడు మనము ఒకసారి గర్భగుడిలో ఉన్న మూర్తులని చూడడానికి ప్రయత్నిద్దాము. చుట్టూ ప్రాంతమైతే ఈ విధంగా ఉంటుంది. గర్భగుడిలో శివుడు అలాగే సీతారామచంద్రుల వారు, లక్ష్మణస్వామి, హనుమంతుల వారితో ఉంటారని ముందుగానే మీతో చెప్పాను. ఆ మూర్తులు ఈ విధంగా ఉంటాయి. ఇది శివుడు. అలాగే ఇక్కడ మనము చూసినట్లయితే శ్రీ శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి వారు, హనుమంతుల వారు ఇక్కడ ఉన్నారు. వీరికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారి ప్రతిమ ఉంటుంది. ఇలా ఈ క్షేత్రం ఎంతో ప్రశాంతంగా, విశాలంగా, చాలా మనసుకు దగ్గరగా అనిపించే క్షేత్రంగా మనకు దర్శనమిస్తుంది. నేను ముందుగా చెప్పినట్లుగా దక్షిణామూర్తి స్వామివారు అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా మనము ఇక్కడ చూడవచ్చు. వీరితో పాటు వెనికి వైపు మనకు సుబ్రహ్మణ్య స్వామి వారి వెనికి వైపు మనకు నవగ్రహాలు అనేవి ఉన్నాయి. ఇదిగోండి చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.